ఒరే మీరు వేడే Ai videos చేయమన్నారు. లైవ్ స్ట్రీమింగ్లోనేమో ఫోటోలు పెట్టి ఇప్పుడు చేస్తే అవన్నీ పోయినాయి అంట. రేపు ఈ జూలై పదిహేను నుంచి కొత్త update వచ్చిందంట. నాశనం చేస్తున్నారు కదరా బాబు మీరు. స్పీచ్ మా పెట్టుకోండి, అది పెట్టుకోండి, ఫేస్ కనపడకుండా అది చేయండి ఇది చేయండి అన్నారు. రేపు వాడి పరిస్థితి ఏంది పాపం. ఇప్పుడు ఎంతోమంది లైవ్ స్ట్రీమింగ్ ఎంతోమంది ఫోటో పెట్టి వదిలేసేసి చేస్తూ ఉన్నారు గంటల తరబడి, వాళ్ళది పోయింది పాపం. ఇప్పుడు పరిస్థితి ఏంది? ఒరిజినల్ కంటెంటే ఇప్పుడు తీసుకుంటుందంట YouTube. రేపు ఒరిజినల్ క్రియేటర్స్ మాత్రమే చేయాలని చెప్పేసి ఒరిజినల్ కంటెంట్ ఉండడంలోనే అప్లోడ్ తీసేసుకుంటాం మానిటైజేషన్ అని చెప్పేసి కొత్త update వస్తుందంట. పాప ఏ ఏ videos ఫేస్ కనపడకుండా స్పీచ్ మా ఈ వాడు పెట్టిన వాళ్ళని తీసుకోదని చెప్పేసింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది మరి? అవి మొత్తం పోతాయి పాపం. మానిటైజేషన్ కావుగా అవి పెడితే. ఈ కొత్త కొత్త అప్డేట్స్ ఎందుకంటే క్రియేటర్స్ని ఇంకా కొత్తగా మంచిగా ఒరిజినల్ కంటెంట్ చేసేవాళ్ళని తీసుకురావాలని చెప్పేసి ఈ update ఇచ్చింది. కానీ మీరు చెప్పడం వల్ల ఏ ఏ videos వాడితే తీసుకుంటుంది, వ్యూస్ వస్తాయి, మానిటైజేషన్ అయిద్దని చెప్పడం వల్ల అందరూ చేసుకొని నాశనం అయిపోయింది పని. నేనే దగ్గర దగ్గర ఒక ఆరు వీడియోలు ఏడు వీడియోలు చేసా ఏ వీడియోలు, ఆ ఫొటోస్ కానీ స్పీచ్ మా పెట్టేసి అవి మొత్తం డిలీట్ చేసుకున్నా. ఏమ్రా చెప్పే tech వాళ్ళు కొద్దిగా చూసి చెప్పండి అయ్యా బాబు, కొత్త కొత్త మాలాంటి వాళ్ళకి కొత్త కొత్త వాళ్ళకి కొంచెం మంచిగా వస్తాయి అని చూసి చెప్తే కదా. మీరు అట్లా మానిటైజేషన్ కానీ చెప్తే ఇట్లా పెట్టుకొని మాకేం ఉపయోగం చెప్పండి. చేసేవాళ్ళు tech వాళ్ళు కొద్దిగా మంచిగా ఇట్లా జరుగుతాయి, ఇదిగా వస్తాయి ఇట్లా వస్తాయి అని చెప్తారు. మీరేంటంటే మానిటైజేషన్ కానివి ఫ్యూచర్ వరకు ఉపయోగపడే చేయాలి కానీ చేయకుండా మానిటైజేషన్ కానీ అని చేశారు. ఇప్పుడు పాపం చాలామందికి ఇప్పటికీ చాలామంది వాళ్ళకి వ్యూస్ ఉన్నాయి, followers five K six K followers ఉన్నారు. పాపం వాళ్ళకి మానిటైజేషన్ కావట్లేదు, ఎట్లా చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లా. నేనే చాలామంది videos, ఎందుకంటే నేను కొత్తగా వర్క్ videos అవి చేస్తున్నాను కాబట్టి చాలామంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా ఎట్లా చేస్తే ఎట్లా నేర్చుకోవాలా ఏందని చూస్తుంటే చాలామందికి అడిగాను నేను, మీకు వస్తుందా ఫోర్ కే సిక్స్ కే అట్లా ఉన్న వాళ్ళని అడిగాను, నీకు మీకు మనీ వస్తున్నాయా మానిటైజేషన్ ఏంటంటే లేదు అంటున్నారు. దాంట్లో చూస్తే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో videos అవి videos, Ai videos, స్పీ ఇట్లా స్పీచ్ మాను ఫోటో పెట్టేసి లైవ్ చేయటం. ఇప్పుడు పరిస్థితి ఏంది అసలు? ఈ కొత్త update మేలుకే, ఎందుకంటే కొత్త వాళ్ళకి కంటెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళని ముందుకు తీసుకురావాలని చెప్పేసి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చేయటం YouTube మంచిదే. కానీ మీ tech వాళ్ళు చెప్పటం వల్ల, కొంతమంది చెప్పటం వల్ల ఏంటంటే ఇవే videos మానిటైజేషన్ అవుతాయి అని చెప్పటం వల్ల చాలామంది చేశారు.
ఇప్పుడు అవి అవ్వవు. మరి దాని పరిష్కారం ఏంటో ఏందో మరి అవి డిలీట్ చేసుకుంటే, మరి నేను డిలీట్ చేశాను, డిలీట్ చేసినా పనికి వస్తుందా రాదా అన్నదే నాకు డౌట్. మీరేమంటారు? కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.